అమృతలూరులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థుల సహకారంతో నిర్మించిన రెండు అభివృద్ధి పనులను గురువారం ప్రారంభించారు. 3.55 లక్షలతో స్కూల్ అభివృద్ధికి అలాగే మౌలిక వసతులు కల్పించారు. మండల కేంద్రమైన అమృతలూరులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 1982-83 బ్యాచ్ విద్యార్థులు 2.30 లక్షలతో ఆట స్థలంలో అసంపూర్తిగా ఉన్న ప్రహరీ గోడ నిర్మించారు. మీటింగ్ హాల్లో విద్యుత్ సౌకర్యం, కుర్చీలు, గ్రిల్ ఏర్పాటు చేయడానికి పూర్వ విద్యార్థి సుంకర శివకుమార్ 1.25 లక్షలు విరాళం ఇచ్చారు. ఈ రెండు కార్యక్రమాలను శివకుమార్, ఎంపీపీ నరేంద్ర కుమార్ ప్రారంభించారు. హెచ్ఎం కనపర్తి నిరీక్షణరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో శివకుమార్ మాట్లాడుతూ ఎలాంటి సౌకర్యాలు లేని రోజుల్లో ఎంతో బాగా చదువుకున్నామని, అందుకు ఉపాధ్యాయులు కృషి చేశారని చెప్పారు. అన్ని సౌకర్యాలు ఉన్న ప్రస్తుత తరుణంలో విద్యార్థులు మరింత శ్రద్ధగా చదువుకొని ఉన్నత స్థానంకు చేరాలని అన్నారు. పాఠశాల అభివృద్ధికి మీరు కూడా కృషి చేయాలని సూచించారు. అనంతరం శివకుమార్, ఎంపీపీ నరేంద్ర, ఎలవర్తి సుబ్బయ్య దాతలను ఘనంగా సన్మానించారు. మాజీ MPP Myneni Ratnaprasad, MRO Nehrubabu, MDO Maruti Seshamamba, MEO Ramesh Babu, విద్యా కమిటీ చైర్మన్ వినయ్ బాబు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చేసింది పెద్ద పనే కాదు, చాలా చాలా చిన్న పని. అయితే నేను వెంకటేశ్వరరావుతో చెప్పాను, నేను రాను కూడాను, మీరు మామూలుగా హెడ్ మాస్టర్ మీరు పూర్తి చేసేయండి, దీనికి అంత ఇదిలే, అంత మీటింగులు పెట్టాల్సినంత ఇదేం పని కాదు అని చెప్పి వెంకటేశ్వరరావుకి చెప్పా. అయితే ఎస్పీ గారు ఈ స్కూల్ని చాలా చక్కగా నడుపుతున్నారంటే దానికి మీ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఇచ్చేటువంటి తోడ్పాటే, మీ ఇచ్చేటువంటి సహాయ సహకారాలతోనే ఆయన 1973లో 10th class ఆ రూమ్లో చదివాను. ఆ రూము మాకు అప్పుడు ఆ రూమ్ ఉంది. నాకు ఇప్పటికి కూడా నాకు అందరూ గుర్తు. మాకు ఇంగ్లీషు సోషల్ స్టడీసు మాచిరాజు శ్రీరామమూర్తి గారు అనే మాస్టర్ చెప్పేవాళ్ళు. English social studies English master ఆయనే. ఆయన వాళ్ళ ఆశీస్సులే మా నాన్ను ఇంతకి తీసుకొచ్చిన, ఇక్కడ దాకా తీసుకొచ్చిన అని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. మనము విద్యార్థులుగా మీరు ఉపాధ్యాయుల ఎడల పూర్తిగా ఉపాధ్యాయులు చెప్పినటువంటిది వింటూ ఉపాధ్యాయుల ఎడల గౌరవభావంతో ఉండటమే కాకుండా వాళ్ళు చెప్పినవన్నీ కూడా నేర్చుకోవాలి. ఒక వ్యక్తికి ఎప్పుడు పూర్తి సంతోషం కలుగుతుందంటే తను అనుకున్న దాంట్లో విజయం సాధించినప్పుడు ఆ వ్యక్తి సంతోషపడతాడు. ఎక్కువ సంతోషం వచ్చేది ఎక్కువ డబ్బులని కాదు, ఇదే కాదు, మనం అనుకున్నది సాధించినప్పుడు, మీరు ఏ లక్ష్యాన్ని అయితే అనుకున్నారో ఆ లక్ష్యాన్ని సాధించినప్పుడు, మీరు విజయాన్ని పొందినప్పుడు మీరు పొందినటువంటి సంతోషం చాలా గొప్పగా ఉంటుంది. అలాంటి విజయాల్ని ఎన్నో మీరు ముందు ముందు మీ ఉపాధ్యాయుల యొక్క ఆశీస్సులతో పొందాలని చెప్పి పిల్లలందరికీ కూడా ఆశీర్వదిస్తున్నాను.
ఇక ఏదో 2 ఎకరాల పొలం ఉన్నట్టుంది. అయినా ఈ గ్రామం వల్ల ప్రేమతో ఆ రెండింటిని ఉంచి ఇప్పటికీ మన గ్రామానికి ఏదో ఒకటి చేయాలని ఆయన మిత్రులందరూ కూడా చాలామంది ఇప్పుడు గ్రామంలో లేరు, బంధువులు పెద్దగా లేరు. అయినా కూడా ఇందాక మన నరేంద్ర గారు చెప్పినట్టు మరి ఇక్కడ చదువుకున్నాం కాబట్టి ఈ స్కూల్కి అభివృద్ధి చేయాలని గతంలో స్కాలర్షిప్లు ఇవ్వటం, మరి ఇప్పుడు ఈ స్కూల్కి ఇవ్వటం. మరి అటువంటి శివకుమార్ గారిని ప్రత్యేకంగా మరి నేను నిన్న కూడా చెప్పాను మీకు, ఈ స్కూల్లో చదువుకునే వారు గొప్పవారు అయ్యారు కాబట్టి మీరు ముందు అది మనసులో పెట్టుకోండి. ఇక్కడ ఉపాధ్యాయులు అందరూ కూడా మంచివాళ్ళు, నేను ఎప్పుడు చెప్పినా అదే చెప్తున్నా. మరి ఈరోజు శివకుమార్ గారు రావటం.